హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు కలకడ మార్కెట్లో ఏ విధంగా రేట్లు పడేవనేది చూద్దాము. ఆగస్టు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. రేట్ల విషయానికి వెళ్తే కనుక ఇక్కడ వచ్చి కలకడ మార్కెట్లో పదిహేను కిలోల బాక్సెస్ ఉంటాయి. ప్రారంభపు ధర పొడికాయలు, గోలికాయలు, అలాంటి మచ్చకాయలు చూస్తే కనుక యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల దాకా పడినవండి. అదే రెండో రకం క్వాలిటీలు చూస్తే కనుక రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, రెండు వందల ఎనభై, మూడు వందలు, మూడు వందల ఇరవై దాకా వెళ్తుండవి రెండో రకం క్వాలిటీలు ఆవరేజ్ కాయలు. మంచి కాయలు చూస్తే కనుక మూడు వందల ఇరవై నుంచి మూడు వందల డెబ్బై, ఎనభై దాకా వెళ్తున్నాయని. అన్ని లాట్లకు చూస్తే కనుక మూడు వందల డెబ్బై, మూడు వందల ఎనభై ఇలా పడుతున్నాయి. అదే టాప్ అండ్ టాప్ విషయానికి వెళ్తే కనుక మూడు వందల యాభై నుంచి ప్రారంభమై మూడు వందల డెబ్బై, ఎనభై, తొంభై, నాలుగు వందలు, నాలుగు వందల ఇరవై, టాప్ అండ్ టాప్ రేటు నాలుగు వందల ఇరవై రూపాయలు అనేది ఒక రెండు మూడు లాట్లకు పడినవి. ఆవరేజ్ కాయలు చూస్తే కనుక అన్ని లాట్లకు మూడు వందల అరవై, డెబ్బై, ఎనభై ఇలా పడుతున్నవండి. ఈరోజు కలకడ మార్కెట్లో ఈ విధంగా రేట్లు అనేవి పడినవి. కానీ కలిగిరి మార్కెట్, అనంతపురం మార్కెట్లో రేట్లు అనేది కొంచెం పెరిగినవి. ఇదే అండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.